విద్యుత్ భారాలకు నిరసనగా సిపిఐ నిర్వహించిన ఆందోళనలో పాల్గొన్న సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, అధికారంలోకి వస్తున్న పాలక ప్రభుత్వాలు నిస్సిగ్గుగా అవినీతికి పాల్పడి మరి విద్యుత్ ఒప్పందాలు చేసుకుంటూ ప్రజలను బలిపెడుతున్నాయని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ విమర్శించారు. శుక్రవారం కర్నూలు నగర చివరిలో దిన్న దేవరపాడు వద్ద ఉన్న విద్యుత్ నియంత్రణ మండలి వద్ద సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ధర్నా కార్యక్రమంలో దిశించి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ మాట్లాడారు. కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి గిడ్డయ్య, నగర కార్యదర్శి రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు.
రద్దు చేయాలి సెకి ఆదాని ఒప్పందాలను వెంటనే రద్దు చేయాలి. సెకి ఆదాని ఒప్పందాలను వెంటనే. సిగ్గు సిగ్గు ఇంధనం సర్దుబాటు ఛార్జీల పేరుతో పేద ప్రజలపై భారాలు మోపి ఆదాని ఒప్పందాలు రద్దు చేసేంత వరకు, పరంత పరంత తీవ్ర ఛార్జీలు రద్దు చేసే వరకు వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. సిపిఐ. రద్దు చేయాలి సెకి ఆదాని ఒప్పందాలను వెంటనే. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి విద్యుత్ ఛార్జీలు పెంచే విధానానికి నిర్ణయానికి వ్యతిరేకంగా సిపిఐ పార్టీ వామపక్షాల ఆధ్వర్యంలోన రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మీడియా వాళ్ళు ఓకే.
సిగ్గు సిగ్గు గత ప్రభుత్వంలో అవినీతి జరిగిందని చెప్పినా మరి ఇప్పుడు సిగ్గు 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 గత ప్రభుత్వ పాలకుల విధానాలు బాగలేవని మరి అదే కొనసాగి ఒప్పందాలను వెంటనే, ఆదాని ఒప్పందాలను వెంటనే, ఆదాని ఒప్పందాలను వెంటనే.
With the permission of the chair, commencing public hearing in O P number ninety-one of two thousand twenty-four, seeking consent for four number P P As uh, entered between uh, A P S P D C.
రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నమాట వాస్తవమే. కానీ ప్రతిరోజు కూడా ప్రతి ఇంట్లో కూడా. మిత్రులందరికీ నమస్కారాలు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ వినియోగదారుల పైన పదే పదే భారాలు మోపుతా ఉన్నారు. ఈ భారాలు మోపడానికి కారణం ఏమంటే లాలూచికి పడి అగ్రిమెంట్లు చేసుకుంటా ఉన్నారు. పక్కా లాలూచితో అగ్రిమెంట్లు. ఇవాళ దీనికి మన దేశంలోనే కాదు, చివరికి ప్రపంచంలోనే పరువు పోయే పద్ధతుల్లో ఆంధ్ర రాష్ట్రంలో సోలార్ పవర్ ప్రాజెక్టు అదానితో చేసుకున్న ఒప్పందంలో పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల లంచాలు తిన్నారనే దానిపైన న్యూయార్క్ ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ కోర్టులో ఇవాళ కేసు నమోదైంది. ఎవరైతే అదానీ, గౌతమ్ అదానీ, సాగర్ అదానీ వారికి నోటీసులు కూడా ఇచ్చారు. ఇచ్చిన తర్వాత కూడా మన రాష్ట్ర ప్రభుత్వం స్పందించడంలే, అదేవిధంగా ఇక్కడ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ స్పందించడంలే, డిస్కమ్లు మాట్లాడడంలే. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారానికి రాకముందు మాత్రం చాలా క్లియర్గా చెప్పాడు, ఈ అదాని ఒప్పందం అంతా కూడా ఈ ఫేక్ ఒప్పందము, దీన్ని రద్దు చేస్తామన్నారు. చివరికి ఇవాళ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న పయ్యావుల కేశవ్ గారు సాక్షాత్తు హైకోర్టులో నా ఆయన కేసేశాడు, నేను కేసేశాం. మరి ఇవాళ అన్ని తెలిసి ఉండి కూడా మీరు అదానికి లొంగిపోతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న అదానికి లొంగిపోతా ఉన్నాడు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న అదానికి లొంగిపోతా ఉన్నాడు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కన్జ్యూమర్స్ పైన ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఒక లక్ష ఇరవై వేల కోట్ల రూపాయల భారం పడబోతా ఉంది. ఈ విషయం ప్రభుత్వానికి కూడా తెలుసు. అదేవిధంగా ఇవాళ వాళ్ళు ఎక్కడ ఉత్పత్తి చేస్తున్నారు? రాజస్థాన్లో ఉత్పత్తి చేస్తాడు. సోలార్ ఇక్కడ ఉత్పత్తి కాదా? ఇక్కడ ఎండ లేదా? కానీ ఇవాళ రాజస్థాన్లో ఉత్పత్తి చేయడం వల్ల ఏమో ముప్పై ఏళ్ల పాటు రాజస్థాన్లో ఉన్న రైతులకు లీజ్ అగ్రిమెంట్ చేస్తున్నాడు. పద్నాలుగు వేల మంది కాడ ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి. దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం వారికి ట్యాక్స్లు కూడా వస్తాయి. మరి మనకేమొచ్చిందని నేను అడుగుతా ఉన్నా. పైగా ఇవాళ రాజస్థాన్ నుంచి ఆ ట్రాన్స్మిషన్ ఇక్కడ తీసుకొని రావాలి. ఆ రవాణా ఖర్చులన్నీ కూడా మళ్ళీ ప్రజలపైన పడుతుంది. ఇరవై ఐదేళ్ల తర్వాత ఒక యూనిట్కి ఆరు రూపాయల నాలుగు పైసలు అదనంగా పడే ప్రమాదం ఉంది. కాబట్టి ఏమంటే రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ వినియోగదారులపైన లక్ష ఇరవై వేల కోట్ల రూపాయల భారాన్ని తగ్గించాలంటే సెకీతో చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేయాలి. అంతేకాదు ఇవాళ మన ప్రభుత్వం యొక్క పరువు పోతుంది, ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ కమిషన్ పరువు కూడా పోతుంది. ఎందుకంటే ఇవాళ హైకోర్టు కేసులో ఉంది, దాంట్లో అందుకోసం దాన్ని అబేయన్స్లో పెట్టండి, రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం సిపిఐ తరఫున. రద్దు చేయడం చేత కాకపోతే కనీసం అబేయన్స్లో పెట్టండి. అంతేగాని రేపు న్యూయార్క్ కోర్టులో ఇది రుజువైతే వాళ్ళు చాలా క్లియర్గా ఇచ్చారు, రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల లంచాలు ఇచ్చారు, దీనివల్ల ట్వంటీ బిలియన్ డాలర్స్ వారికి ట్యాక్స్లు కట్టిన తర్వాత కూడా వాళ్ళకి అంత ఇన్కమ్ వస్తుందని కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ఇంత క్లియర్ కట్గా గతంలో ఏ కేసు లేదు. భారతదేశంలో అతిపెద్ద స్కామ్ ఇది. ఈ స్కామ్ విషయంలో మాత్రం చర్యలు చేపట్టకపోతే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా ప్రజల ముందు దోషిగా నిలబడాల్సి వస్తుంది, ఖచ్చితంగా దోషిగా నిలబడాల్సి వస్తుంది. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ అనేది కన్జ్యూమర్స్ ఇంట్రెస్ట్ కాపాడడానికి దాన్ని పెట్టారు. అంతేగాని డబ్బున్న వాళ్ళ కోసంగా, డబ్బున్న వాళ్ళు వాళ్ళు ఎట్లా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, అనార్గనైజ్డ్గా ఉంటారు కన్యా కన్జ్యూమర్స్, ఎవరంతట వాళ్ళు ఉంటారు. వాళ్ళ ఇంట్రెస్ట్ కాపాడాలనే ఉద్దేశంతో ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఏర్పాటు చేస్తే ఇవాళ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ కళ్ళు మూసుకొని వాళ్ళు ఏం చెప్తే దాని ప్రకారం పోతే దానివల్ల ఉపయోగం లేదు. చాలా స్పష్టంగా చైర్మన్ గారి ముందు నేను చెప్పాను, దీన్ని అబేయన్స్లో పెట్టాలని, వారు పెట్టారని చెప్పి నేను ఆశిస్తున్నాను.